మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసిన మీ మీదకి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచినుడని వారితో చెప్పారు. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహిస్తారని వాగ్దానం చేస్తున్నాడు. తన అభిషేకముతో నింపుతానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. దేవుని అభిషేకం కొరకు మనము దేవుడి సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించే వారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు తన ఆత్మతో మనల్ని నింపే దేవుడుగా ఉంటున్నాడు. అభిషేకంతో దేవుడు మనల్ని నింపుతాడు. తన శక్తితో, తన యొక్క బలముతో దేవుడు మనల్ని నింపే దేవుడుగా ఉంటున్నాడు. అసాధారణ శక్తితో దేవుడు మనల్ని నింపుతాడు. అసాధారణమైన వారిగా మనము ఉంటాము. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మనము శక్తి పొందుకుంటాం, బలము పొందుకుంటాము, అభిషేకాన్ని మనము కలిగి ఉంటాం. ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధించే వారిగా మనము ఉండాలి. ప్రతిదినం దేవుడు ఇచ్చిన మేలును బట్టి దేవుని స్తుతించేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా మనము ఉండాలి. దేవుడు అనుక్షణం కూడా దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు, సమృద్ధిని దయచేస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు కావాల్సిన ఇవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. దేవుణ్ణి మనం ఆశ్రయించినట్లయితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడే మనకు తోడై ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడే మనకు బలమై ఉన్నాడు, శక్తి అయి ఉన్నాడు. దేవుడు చేసిన మేళ్ళను బట్టి ప్రతిదినం కూడా మనము దేవుణ్ణి ఆరాధించే వారిగా మనము ఉండాలి. ఏ విషయంలో కూడా దిగులు పడవద్దు, కలత చెందొద్దు, భయపడవద్దు. దేవుడే మనకు సహాయం చేస్తాడు. మనకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ప్రతి విషయంలో దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటాడు. సూచక్రియలు, మహత్కార్యములు చేస్తాడు. ప్రతిదినం దేవుడి సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం ప్రార్థించే వారిగా మనము ఉండాలి. దేవుని మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు తన ఆత్మతో నింపి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు.
ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. నీ సన్నిధిలో మేము కనిపెట్టే వారిగా ఉండాలి ప్రభా. అయ్యా ఎదురు చూసేవారిగా ఉండాలి ప్రభా తండ్రి. అయ్యా నీ అభిషేకంతో నింపే దేవుడవు ప్రభా. అయా అసాధారణమైన శక్తితో నింపేవాడవు నాయనకి స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. మాకు బలమును శక్తిని అనుగ్రహించే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా నీ సన్నిధిలో మేము ఎదురు చూసేవారిగా ఉండాలి ప్రభా. అయా నీకు వందనాలు అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతిదినం సెలవు మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. మాకు సహాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడు, గొప్ప కార్యములు చేసే దేవుడు, సమృద్ధినిచ్చేవాడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మాకు తోడుగా నడిపించేవాడవు నాయన. అయా అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవా మాకున్న బలహీనతలన్నీ తొలగించేవాడవు నాయన. స్వస్థపరిచిన వాడు తండ్రికి స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీకు వందనాలు. హృదయ వేదన తొలగించి సంతోషాన్ని సమాధానం అనుగ్రహించే దేవుడు అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా తండ్రి. నీకు వందనాలు ప్రభా. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి అయ్యా తండ్రి. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికున్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. తండ్రి వారికి అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించు నాయన. యేసయ్య యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్క జీవితాలను నెరవేర్చి మాయ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపాటి ప్రార్థన దేవుడు అరతిగా మనకు తన అభిషేకంతో నింపుతాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మళ్ళీ దీవించుగాక. ఆమేన్.